దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. అదేవిధంగా నాకు ఈ సమయాన్ని ఇచ్చిన సంఘ కాపరి గారికి, అధ్యక్షుల వారికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మనం వర్తమానంలోకి వెళ్దామండి. పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధ నామానికి వందనాలు ప్రభా. తండ్రి, ఈ ఆదివార వేళ తండ్రి మీ యొక్క సన్నిధిలో గడపడానికి మాకు ఇచ్చిన యొక్క కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు తండ్రి పాటల ద్వారా మిమ్మల్ని మహిమపరిచాం తండ్రి. మరి ఈ సమయంలో తండ్రి వాక్యాన్ని వినబోచుండగా తండ్రి తండ్రి చెప్పుచున్న నాకు తండ్రి మీ సహాయం దయచేసి ప్రభా, మీ శక్తి ద్వారా నన్ను నడిపించి తండ్రి మా యొక్క భక్తి జీవితాలకు అవసరమైన మాటలను నా ద్వారా మీరు పలికించమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మరి మన ప్రతి ఒక్కరి భక్తి జీవితాలలో అవసరమైన కొన్ని మాటలు మన బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దాం. మనం దేవునితో ఉండాలనుకున్న వారికి, దేవునితో మనం ఆత్మీయంగా బలపడాలనుకున్న వారికి మరి కొన్ని విషయాలు మనం బైబిల్ నుంచి నేర్చుకుందాం. మెయిన్గా ఈరోజు ఏంటంటే నేర్చుకోవడం మీద మనం ఫోకస్ చేద్దాం. నేర్చుకుంటాం అంటే జనరల్గా మనం చూస్తే ఈ భూమి మీద పుట్టినప్పటి నుంచి కూడా మనం ప్రతిదీ నేర్చుకుంటూనే వస్తున్నాం. చిన్నప్పటి నుంచి అయితే మన తల్లిదండ్రులు మనకు నేర్పిస్తున్నారు. మన అమ్మ నాన్న అయితేనేమి, మన కుటుంబస్తులు అయితేనేమి, ఇతరులతో ఎలా ఉండాలి, మరి ఎలా మనం బ్రతకాలి, ఎలా జీవించాలి అంటే ఫస్ట్ స్టెప్గా మన తల్లిదండ్రులు, మన కుటుంబస్తులు మనకి ఏ విధంగా ఉండాలో మనకి నేర్పిస్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ స్టేజ్లో చూస్తే మనం స్కూల్లో స్కూల్లో టూ టీచర్స్ అయితేనే వాళ్ళందరూ కూడా మనకి ఆ స్కూల్ లైఫ్లో అంతా మనకి ఒకటైతే నేర్పిస్తున్నారు. మళ్ళా తర్వాత కాలేజ్ లైఫ్. సో మనం బ్రతికినంత కాలం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటున్నాం. ఎందుకు నేర్చుకుంటున్నామంటే మనకు తెలీదు, ఒక విషయాన్ని తెలియనప్పుడు మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. సో ఆ విషయాన్ని నేర్చుకుంటున్నప్పుడు మనం ఖచ్చితంగా ఎందుకు నేర్చుకుంటున్నామని ఆలోచిస్తే ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం లైఫ్లో సక్సెస్ అనేది అవ్వాలి. మనం సక్సెస్ అవ్వాలంటే ఏదో ఒకటి నేర్చుకోవాలి. సో మన మనం బ్రతికే యాభై అరవై ఏళ్ళ జీవితానికి మనం ఒక never ending process, never ending లాగా మనం ఒకటి ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటున్నాం. సో మన స్కూల్ కాలేజ్తోనే నేర్చుకోవడం అయిపోవట్లేదు, మళ్ళీ జాబ్ వస్తుంది, జాబ్లో కూడా మనం ఏదో ఒక ట్రైనింగ్ అవుతున్నాం. సో మనం మనలో చాలామంది కూడా ఇక్కడికి హైదరాబాద్ వచ్చి కోచింగ్స్ అని తీసుకుంటున్నాం. ఏంటి ఏంటి ఇదంతా అని చూస్తే కేవలం మనం నేర్చుకుంటున్నాం, నేర్చుకున్నదాన్ని అప్లై చేసి మన జీవితంలో సక్సెస్ అవ్వడానికి అయితే మనం చూస్తున్నాం. సో ఇదే విధంగా మన ఆత్మీయ జీవితంలో కూడా మనం నేర్చుకోవాల్సిన కొన్ని సంగతులు బైబిల్లో దేవుడు మనకు రాయించాడు. అందుకే దావీదు కీర్తనాకారుడు రాస్తూ అంటాడు, దావీదు కీర్తన నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన డెబ్బై మూడవ వచనం ఒకసారి చూడండి, సెకండ్ లైన్ నుంచి.
నేను నీ ఆజ్ఞలు నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. ఇక్కడ ఏమంటున్నాడంట, మనం ఏం నేర్చుకున్నట్లు మనకు బుద్ధి కలిగజేయాలి, ఆయన ఆజ్ఞలను మనం నేర్చుకున్నట్లు మనకు బుద్ధి దయచేయమని ఇక్కడ దావీదు కీర్తనకారుడు అంటున్నాడు. అంటే మన లోకానుసారంగా ఎన్నైనా నేర్చుకోవచ్చు, ఎన్నైనా ఎన్ని నేర్చుకున్నా అవి ఈ లోకంలో ఉన్నంత వరకే. కానీ మనం దేవుని ఆజ్ఞలు నేర్చుకున్న వారంగా ఉంటే ఖచ్చితంగా మన యొక్క ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థానంలో దేవుడు మనల్ని నిలబెడతాడు. సో ఈరోజు మనం కొన్ని విషయాలు, మన ఆత్మీయ జీవితానికి కావాల్సిన కొన్ని సంగతులు, నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు బైబిల్లోంచి ఒక ఆరు విషయాలు మనం చూద్దాం. సిక్స్ పాయింట్స్ చూద్దాం. ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క రెఫరెన్స్కి కోట్ చేసుకుని మనం ఏం నేర్చుకోవాలి, మనం ఏం నేర్చుకుంటే మన ఆత్మీయ జీవితంలో సక్సెస్ అవ్వగలుగుతామో ఆ విషయాలు మనం చూద్దాం. మొదటిగా లూకా సువార్త, లూకా సువార్త మొదటి అధ్యాయం, సారీ పదకొండవ అధ్యాయం, పదకొండవ అధ్యాయం మొదటి నుంచి ఒకసారి చూడండి.
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను.
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను.
చదవు నాన్న.
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చాలించి
ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహానును తన శిష్యులకు నేర్పినట్టుగా
ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా
మాకును ప్రార్థన చేయ నేర్పమని ఆయనను అడిగాడు.
సరిపోతుంది. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆయన శిష్యులలో ఒకడు, యేసుక్రీస్తు వారు తన ప్రార్థన ముగించుకుని వచ్చిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు అంటున్నాడు, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయమని నేర్పుమని అడిగాను. చాలామంది రక్షణ పొందిన వారు మెయిన్గా మనం చాలామంది మెయిన్ ప్రయారిటీ దేనికి ఇస్తారంటే ప్రార్థనకి ఇస్తారు. సో మనం చాలామంది ప్రార్థనలో దేవునితో దగ్గరగా ఉండాలని చెప్పి, ప్రార్థనలో గడపాలని చెప్పి ఎంతో ఆశపడుతుంటారు. మరి మనం దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలో ఉంటున్నామా లేదా? ఇక్కడ ఆయన శిష్యులు ఆయన శిష్యులు ఒకడు ప్రార్థన నేర్పించమని అడిగినప్పుడు ఆయన ఏం నేర్ ఆయన ఏం చెప్పాడు? పరలోక ప్రార్థన మనకు తెలిసిందే, ఇంకా మత్తయి సువార్తలు అయితే ఉంటుంది కాబట్టి ఆ పరలోక ప్రార్థన ఎలా చేయాలో ఆయన నేర్పించాడు. సో మనం కూడా ప్రార్థన జీవితంలో ఎదగాలంటే దేవుని చిత్తంలో దేవుని చిత్తానుసారంగా ప్రార్థించడం నేర్చుకోవాలి. ఇది మొదటి పాయింట్. మొదటి పాయింట్ ఏంటంటే దేవుని చిత్తానుసారంగా ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. ఏంటి దేవుని చిత్తానుసారంగా ప్రార్థించడం అని చూస్తే, మన ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. అంటే మనం అడిగినవన్నీ పొందుకుంటున్నామనే విశ్వాసం మనకు ఫస్ట్ ఉండాలి. రెండవది క్షమాపణ. మనల్ని మనం తగ్గించుకుని మన మనం చేసిన అపరాధములను బట్టి నన్ను క్షమించు తండ్రి అని చెప్పి ఆ క్షమాపణ అనేది ప్రార్థనలో ఉండాలి. అది మూడవదిగా.
ఇతరులను క్షమించే ప్రార్థన, అంటే ఇతరుల కొరకు మనం చేసే ప్రార్థన దేవుని చిత్తానుసారమైంది. మొదటిది ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. రెండవది మన ప్రార్థనలో మన క్షమాపణ ఉండాలి, మనం క్షమించమని పశ్చాత్తాపడే హృదయం మనకు ఉండాలి. మూడవది ఇతరులను క్షమించే ప్రార్థన. సో ఈ మూడు కూడా మన ప్రార్థనలో నిరంతరం ఉన్నట్లయితే అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన. సో చాలామంది మన సొంత అవసరాలకో లేకపోతే కుటుంబ అవసరాలకో మన సొంత వాటి కొరకే ప్రార్థిస్తాం, కానీ అది మన సొంత వాటికి ప్రార్థిస్తే అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన కాదు. సో మనం ఈనాడు మనం ఈరోజు ఏం నేర్చుకోవాలి దేవుని చిత్తానుసారమైన ప్రార్థన ఏంటంటే ఖచ్చితంగా మన శత్రువుల కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి ఎంతమంది మనం అలా ప్రార్థిస్తున్నామో లేదో మనల్ని మనం పరిశీలించుకుని, ఒకవేళ మన సొంత కార్యములకే మన సొంత అవసరాలకే మనం ప్రార్థన చేస్తున్నట్లయితే అది దేవుని చిత్తానుసారం కాదు. కాబట్టి మనతో పాటు మన స్నేహితుల కొరకే కాదు కానీ మన శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. కాబట్టి ఆ విధమైన ప్రార్థన మన అందరి జీవితంలో ఉండాలని, అటువంటి విధంగా మన ప్రార్థన నేర్చుకోవాలని కోరుతున్నాను. అదే రెండో విషయంలో చూస్తే ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం పదో వచనం. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం పదో వచనం.
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా,
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధి నిలిచి ఉండగా యెహోవా
యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము,
నా యొద్దకు ప్రజలను కూర్చుము,
వారు ఆ దేశం మీదకి బ్రతుకు దినములన్నీ
వారు ఆ దేశమును బ్రతుకులేమనియు నాకు భయపడ నేర్చుకుని
నాకు భయపడ నేర్చుకుని తన పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించెదనని ఆయన నాతో చెప్పిన.
తన పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించేదనని. సరిపోతుంది. ఇక్కడ చూస్తే మనం ఇక్కడ ఇంకొక రెండవదిగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ యెహోవా అంటున్నాడు నాకు భయపడ నేర్చుకొని. సో ఇక్కడ మనం రెండవదిగా చూస్తే దేవునికి భయపడి జీవించడం మనం నేర్చుకోవాలి. మన ఆత్మీయ జీవితంలో మనం రక్షణ పొంది ఉన్నామంటే కేవలం ఏదో అలవాట్లో అలవాటుగా మనం నిరంతరం ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళిపోయి మళ్ళీ మన సొంత కార్యములకే నిమగ్నమైపోవడం కాదు, కానీ మనకి ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవాలంటే, మన ఆత్మీయ జీవితం బలంగా ఉండాలంటే ఖచ్చితంగా మనం దేవునికి భయపడే జీవితాన్ని మనం నేర్చుకోవాలి. సో మనందరం ఒకసారి మీరైనా నేనైనా సరే రక్షణ పొందిన మనం దేవునికి భయపడుతున్నామా లేదనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి భయపడేవారుగా మనం జీవించడం నేర్చుకున్నట్లయితే మన ఆత్మీయ జీవితంలో ఖచ్చితంగా ఉన్నత స్థానంలో మనం నిలబడతాం. ఎందుకంటే మనం ఒక పాపం చేయాలంటే ఖచ్చితంగా దేవుని చేయకూడదు అంటే దేవుని భయం ఉండాలి. ఎప్పుడైతే మన పా మనం పాపము చేస్తున్నప్పుడు దేవుని భయం అనేది మనకు ఉంటుందో మరి ఖచ్చితంగా అప్పుడు మనం ఆ పాపానికి దూరంగా వెళ్తాం. కాబట్టి మనం చేస్తున్న పనులను బట్టి మనం ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, మన తండ్రి అనే దేవుడు ఉన్నాడు అనేది ఒకటి మనం జ్ఞాపకం చేసుకుని ఆయన భయమును మనం నేర్చుకున్నట్లయితే, ఆయన కొరకు మనం జీవించినట్లయితే ఖచ్చితంగా మనం ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోతాం. ఇది రెండో విషయం. రెండో విషయం ఏంటంటే దేవునికి భయపడి జీవించడం ఎలాగో మనం నేర్చుకోవాలి. ఇంకా మూడవదిగా చూస్తే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం.
కాగా మీరు ఎలాగూ నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో
కాగా మీరెలాగూ నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొని.
మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుచున్నారు.
ఇక్కడ పౌలు గారు రాస్తూ అంటున్నాడు, ఆయన వారు ఎలాగూ నడుచుకొని దేవుని సంతోషపరచవలనో మా వల వారి వలన నేర్చుకున్న ప్రకారం, అంటే వారు దేవునికి వారు దేవునిని సంతోషపరిచే విధంగా వారు జీవించారు. సో మనం కూడా దేవునిని సంతోషపరిచే వారుగా ఉన్నామా లేదా? ఒకవేళ మనం అలా లేనట్లయితే ఖచ్చితంగా మనం బైబిల్లో ఉన్న ఈ యొక్క సంగతులను చూసి, ప్రతి ఒక్కరి భక్తి జీవితాలు, వారి యొక్క భక్తుల యొక్క జీవితాలను చూసి మన ఇక్కడ పౌలు గారు చెప్తున్నట్లుగా వారు దేవుని ఎలా సంతోషపరిచారో మనం కూడా ఆ విధంగా దేవుని సంతోషపరచాలి. మన మన జీవితాన్ని బట్టి దేవుడు సంతోషంగా ఉంటాడు. ఒకవేళ మనం ఆ రెండు పాయింట్లు చూసినట్టుగా దేవునికి భయపడ భయపడకుండా జీవించిన వారమైతే ఖచ్చితంగా దేవుడు సంతోషించడు. మన పనులను బట్టి, మనం చేసే పనులను బట్టి ఆయన సంతోషంగా ఉంటాడు. కాబట్టి నిత్యము మనం ఆత్మీయంగా బలపడాలంటే దేవునిని సంతోషపరిచేవారుగా ఉండాలని చెప్పి ఇక్కడ మన వాక్యం చూస్తున్నాం. కాబట్టి మరి ఆ విధంగా మనం మొదటిగా దేవుణ్ణి సంతోషపరిచేవారుగా ఉన్నామో లేదో మనందరం కూడా గుర్తించుకుని మరి ఆ విధంగా ముందుకు సాగిపోవాలి. ఇంకొక నా నాలుగో విషయాన్ని చూస్తే యెషయా గ్రంథము యెషయా గ్రంథము మొదటి అధ్యాయం పదిహేడవ వచనం,
కీడు చేయుట మానుడి,
కీడు చేయటం మానుడి మేలు చేయ నేర్చుకున్నాడు.
మేలు చేయ నేర్చుకునుడి.
సో ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంట? కీడు చేయటం మాని మేలు చేయడం నేర్చుకోవాలి. ఈరోజు ఎంతమంది మనం ఇతరులకు సహాయపడుతున్నాం, ఇతరులకు మేలు చేసేవారుగా ఉంటున్నామో మనకైతే మన యొక్క మనసుకే తెలియాలి. కాబట్టి మనకి ఇతరులకు సహాయపడుతున్నాము, ఇతరులకు మేలు చేసేవారుగా ఉంటున్నామో లేదో ఒకసారి జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ ఇతరులకు ఇతరులు మనకి తెలియని వారైనా సరే ఏదైనా సహాయం కోరినప్పుడు మనకు తోచినంతలో వారికి మేలు చేసే విధంగా మనం ఉండాలి. అంటే మేలు చేయడం అంటే కేవలం ఏదో సహాయం ధన మనకు తోచిన చేతి పని అలా కాదు. కానీ ఇప్పుడు మన సంఘంలో ఎవరైనా, మన విశ్వాసుల గుంపులో, మన సహవాసంలో ఎవరైనా తప్పిపోతున్న వారు ఉంటే, సపోజ్ ఇప్పుడు వారి వారికి మనం ఒక మాట ద్వారా గద్దించాల్సిన విషయం వచ్చింది. మనం ఖచ్చితంగా వాళ్ళు పాడైపోతున్నప్పుడు మనం ఒక మాటతో గద్దించాలి. ఎప్పుడైతే మనం మాటతో వారిని గద్దించి వారి సరైన మార్గంలో మనం నడిపించగలుగుతామో అప్పుడే మనం వారికి మేలు చేసినట్టు. అందుకు ఒక మాట ఉంటుంది కదా, అది నాకు అంత ఐడియా లేదు, సామెతలో అర్కేతనలు, మేలును కోరి స్నేహితుడు గాయం చేయును, పగవాడు లెక్కలేనని వదిలిపెట్టాను. సో మనం మేలు చేయాలంటే, ఇతరులకు మనం మేలు చేయాలంటే వాడు తప్పిపోతున్నప్పుడు ఖచ్చితంగా మనం వాడిని గాయపరిచే మాట మాట్లాడవచ్చు, అంటే గద్దింపు మాటగా ఉండొచ్చు. వాడు బాధపడినా కానీ వాడిని వాడిని ఒక తప్పిదం నుంచి మనం తప్పించడానికి ఆ విధంగా మేలు చేసేవారుగా మనం ఉండాలి. కాబట్టి మరి ఎవరైనా సరే మనం ఇతరులకు చెప్పే విధంగా, అతి ఇతరులకు మేలు చేసే విధంగా ఉండాలని కోరుచున్నాను. అదేవిధంగా ఒక ఐదో విషయాన్ని చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం పదకొండవ వచనం.
నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పటలేదు, ఏ స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండి నేర్చుకుని ఉన్నాను.
నాకు కొదువ కలిగినందున నేను ఎలాగూ చెప్పటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని నన్ను. సో ఇక్కడ ఐదవదిగా మనం ఏం నేర్చుకోవాలంట? ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితి మట్టుకు మనం సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి. చాలామందిలో మనకు కలిగి ఉన్నది అన్నీ సమృద్ధిగా కలిగి ఉన్నప్పటికీ మనకి సంతృప్తి ఉండదు. చాలామందికి ఇంకా ఏదో కావాలనే ఏదో ఒక ఆశ, ఇంకా ఏదో కావాలి నాకు అని చెప్పి ప్రార్థనలో కూడా అడుగుతుంటాం. కానీ ఇక్కడ పౌలు గారు అంటున్నారు, మళ్ళీ ఒకసారి చదవండి, నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పట్లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను.
నేను ఏ స్థితిలో
సో పౌలు గారు ఎలాగైతే సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నారో మనం కూడా మన జీవితంలో కలిగిన ప్రతి విధమైనటువంటి మనకున్న దాన్ని బట్టి నేర్చుకోవాలి. సో మనం ఎప్పుడైతే మనం సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకుంటామో అప్పుడు మనం ఆత్మీయంగా ఎదిగిన వారం అవుతాం. కాబట్టి మనకున్న దాన్ని బట్టి మనం సంతోషించి ఇంకా ఎక్కువ మనకేదో అత్యాశకు పోకుండా దేవుడు మనకు సమృద్ధిగా మనకు మనకు స్తోమత కలిగి మనకి ఇచ్చిన దాన్ని బట్టి మనం సంతృప్తి కలిగి ఉండాలి. చివరిగా మనం చూస్తే ఆరవ పాయింట్ ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాను. సో ఇక్కడ ఆయన కుమారుడైన ఎవరు? యేసుక్రీస్తు వారు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నారు. సో క్రీస్తు వలె మన శ్రమలలో మనం విధేయతను నేర్చుకునేవారుగా మనం ఉండాలి. సో మన జీవితంలో మన రక్షణలోకి వచ్చాక ఆత్మీయంగా మనకి ఎన్నో శ్రమలు వస్తుంటాయి, ఎన్నో శోధనలు వస్తుంటాయి. సో ఆ యొక్క శ్రమల టైంలో మనం విధేయతను నేర్చుకునేవారుగా మనం ఉండాలి. చాలామంది అయితే ఆ శ్రమలలో దేవుని విడిచిపెట్టేవారుగా ఉంటారు. సో ఇక్కడ సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారే తన శ్రమలలో విధేయతను నేర్చుకున్నాడంట. అంటే ఆయనే నేర్చుకుంటే మనం ఎంత చెప్పండి? మన ఆత్మీయ జీవితంలో మనకు వస్తున్న శోధనలను బట్టి, మనం మనకు వస్తున్న శ్రమలను బట్టి దేవుని విడిచిపెట్టేవారుగా మనమైతే ఉండకూడదు. సో క్రీస్తు ఎలాగైతే మనకు మాదిరి చూపించి తన శ్రమలలో విధేయతను నేర్చుకున్నాడో మనం కూడా విధేయతను నేర్చుకున్న వారుగా మనం ఉండాలి. సో ఇక్కడ క్రీస్తు చూస్తే ఎవరి కొరకు శ్రమలు అనుభవించాడు? మన కొరకు శ్రమలు అనుభవించాడు. సో ఆయన మన కొరకు శ్రమలు అనుభవించి కూడా ఆయన ఆ శ్రమల నుండి విధేయత నేర్చుకుంటున్నాడు. మనకి ఎవరి వలన శ్రమలు వస్తున్నాయి? మనకు మనమే శ్రమలు కొని తెచ్చుకుంటాం చాలాసార్లు. అంటే మనం చేస్తున్న పనులను బట్టి, మనం చేస్తున్న యొక్క ప్రతి ఒక్క పనులను బట్టి మనం ఏంటంటే మనకేంటంటే శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి. ఆ శోధనలో ఎవరి కోసమో మనకి శ్రమలు వచ్చినట్టు, ఎవరి కోసమో మనం ఏదో జీవిస్తున్నట్టు మనం ఈజీగా దేవుని నిందించేస్తుంటాం. సో ఆ విధంగా మనం ఉండకూడదు. క్రీస్తు చూపిన మాదిరిలో మనం ఏం చేయాలంటే మనకు వస్తున్న శ్రమలను బట్టి ఆ శ్రమలను జయించగల శక్తిని, అనుభవించగల శక్తిని మనకు దయచేయమని చెప్పి ఆ విధేయతను నేర్చుకుంటూ మనం దేవుని ప్రార్థించేవారుగా ఉండాలి. కాబట్టి సో మనం ఇక్కడ ఆరు విషయాలు చూస్తాం. మనం ఏమి నేర్చుకోవాలని చూస్తే మొదటిగా దేవుని చిత్తానుసారంగా ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. రెండవది దేవునికై భయపడి జీవించడం నేర్చుకోవాలి. మూడవది దేవుని సంతోషపరచడం నేర్చుకోవాలి. మేలు చేయడం నేర్చుకోవాలి. ఒక ఐదవది ఏ స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి ఉండడం మనం నేర్చుకోవాలి. ఆరవది క్రీస్తు వలె శ్రమలలో మనం విధేయత నేర్చుకోవాలి. సో ఈ ఆరు విషయాలు మనం నేర్చుకున్నట్లయితే మన తగ్గింపు కలిగి మన యొక్క ఆత్మీయ జీవితంలో యొక్క ఆరు విషయాలు, ఇంకా చాలా విషయాలు మనం నేర్చుకునే ఉన్నవి. సో ఈరోజు మనం చూసిన ఈ యొక్క ఆరు విషయాల్లో మనం నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో నిలిపినవాడు అవుతాడు. ఎందుకంటే చాలామంది మనం సంఘంలో పరిచర్య చేస్తున్నప్పుడు చాలామందికి కొన్ని కొన్ని వేరు వేరు తలాంతులతో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. సో మన మనకి తలాంతి ఇచ్చినంత మాత్రాన ఏదో మనకు పెద్ద గొప్ప, ఏదో మనం ఏదో అన్నీ వచ్చేసాను కాదు, కానీ ఖచ్చితంగా మనకి వచ్చి నిజంగా ఏ తలాంతు ఉన్నా, అంటే ప్రార్థన అయినా అవ్వచ్చు, వాక్యం చెప్పడం అవ్వచ్చు, లేదా పాటలు పాడటం అవ్వచ్చు, కానీ ఏది ఉన్నా మనకి జస్ట్ నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్లో వన్ పర్సెంట్ కంటే తక్కువే వచ్చి ఉండాలి, అంతకుమించి మనకి ఎప్పుడు రాదు. సో మనం ఆ నేర్చుకునే స్థితిలో మనం ఉంటే ఆ నేర్చుకునే దాన్ని బట్టి ఆ నేర్చుకునే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ మనం దేవునికి ఇవ్వగలిగితే దేవుడు మనం ఖచ్చితంగా మనం హెచ్చిస్తాడు. సో అటువంటి తగ్గింపు మనకు ఉండాలి. సపోజ్ ఎవరైనా సంఘంలో వచ్చి ఒక మన సంఘ సభ్యుడి సహవాసంలో ఉన్నవాడు వచ్చి మనం చేస్తున్న పనిని ఏదైనా సరి చేయడానికి ప్రయత్నిస్తుంటే ఏదో మనం నాకు చెప్పేదేంటి అని అనే ఒక భేదం చూపించుకున్నాం, అంటే చిన్న పెద్ద అనే భేదం లేకుండా సంఘంలో అందరూ ఒకటే కాబట్టి ఇతరులు చెప్పేటప్పుడు మనం విని ఒకవేళ దాంట్లో నిజంగా మనం చేసే పనిలో టెక్నికల్లో అయినా కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు, ఏదైనా తప్పు మనలో ఉంటే అది సరి చేసుకుని నేర్చుకుని మరలా దాన్ని దేవుని నామమై మహిమార్థమే మనం దాన్ని తిరిగి మనం దేవునికి ఇవ్వడానికి మనం ప్రయత్నించాలి తప్ప ఎప్పుడూ నేర్చుకునే స్థితిలో మనం ఉంటే ఖచ్చితంగా మనం దేవునిలో ఎదగలుగుతాం. అంతే తప్ప నేర్చుకోకుండా మనం నాకు అన్నీ వచ్చు, నేను అన్నీ చేయగలను అని ఒక షో ఆఫ్ లాగా మనం ఇచ్చుకుంటే మాత్రం ఎప్పటికీ దేవునిలో మనం ఆత్మీయంగా బలపడలేం. సో మనం మనల్ని మనం తగ్గించుకుని మనకున్న దాన్ని బట్టి మనం నేర్చుకుంటూ ఆ నేర్చుకున్న దానిలో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి మనం ప్రయత్నించాలి. చివరిగా ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మూడో వచనం ఒకసారి చూడండి.
తనను తాను ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి
తన్ను తాను హెచ్చుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి
ఇచ్చిన విశ్వాస పరిమాణం ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవారగుటకై తగిన రీతిగా ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతి వానితోనూ
ఇచ్చిన విశ్వాస పరిణామ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడుటకై తగిన రీతిగా తను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. సో మనకెంతవరకు దేవుడు అనుగ్రహించగలుగుతాడో అంతే మనకిచ్చాడు. సో ఏదో ఏ టాలెంట్ అయినా సరే మన ప్రార్థనా పరులమైతే అది దేవుని మహిమ మహిమార్థమే, దేవుని చిత్తానుసారంగా చేయాలి. మనం వర్షిప్ చేస్తున్నాం, ఒక సాంగ్ పాడుతున్నామంటే ఏదో మన పెద్ద గొప్ప అని కాదు, దేవుడు మనకు అనుగ్రహించినంత నేర్చుకుంటూ దాన్ని మనం దేవునికి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి నేర్చుకుంటూ మనం దానికి అప్లై చేయడానికి ప్రయత్నించాలి. కానీ ఎప్పుడు కూడా మనకున్న దాన్ని బట్టి గర్వించక మనల్ని మనం తగ్గించుకుని మన లోకానుసారంగా ఏ విధంగా మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ప్రతి విషయాన్ని మనం నేర్చుకుంటూ ఎలా అప్లై చేస్తున్నామో, దేవునిలో కూడా ఒక సంఘంలో మనకు పరిచర్లో వాడబడాలి అనుకుంటే మనకు ఇచ్చిన తలాంతులను అనేక అనేకమైన తలాంతులను దేవుడు మనకి ఇచ్చుంటే వాటిని నేర్చుకునే స్థితిలో ఉంటూ దాన్ని దేవుని మహిమార్థమై వాడబడే యొక్క మనసు మనకు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మన ఆత్మీయ జీవితంలో మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనల్ని బలపరచాలంటే దేవుడు రాయించిన యొక్క బైబిల్ గ్రంథంలో నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు మనం చూసాం. కాబట్టి మనం ఎప్పుడు మనల్ని మనం తగ్గించుకొని మనకున్న దానిలో సంతోషిస్తూ మనం తృప్తి పడుతూ నేర్చుకునేవారుగా మనం ఉంటూ దేవుని నామను మహిమపరిచే వారుగా ఉందాం. అటువంటి మనసును దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, మీ నామానికి వందనాలు ప్రభా. ఇంతవరకు మీరు మాతో మాట్లాడి తండ్రి, మరి తండ్రి మా యొక్క ఆత్మీయ జీవితాల్లో ప్రభా మేము నేర్చుకోవాల్సిన విషయాలు తండ్రి మాకు అందరికీ అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మాటలన్నీ తండ్రి మా ప్రతి ఒక్కరి హృదయంలో తండ్రి ఫలించి తండ్రి మరి ఆ విధంగా ప్రభా మేము నేర్చుకుంటూ తండ్రి సంఘంలో పరిచర్లో ప్రభా మీ నామానికి మహిమకరంగా తండ్రి మాకున్న యొక్క తలాంతులను తండ్రి మీ మహిమ కొరకు వాడబడ్డానికి మీరు కృప చూపించమని, ఇంకా తరగ తర్వాత జరగబోయే కార్యక్రమం అంతట్లో మీరు తోడు ఉండమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.